పెట్టింది. మరి అవి ఎంత చిత్తశుద్ధిగా చేసినాయి. అవి ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తే ప్రజలు మా దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఎందుకు వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటారు చెప్పండి? మరి మీరు చేయొచ్చు కదా, మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు చేయలేదు?
ఓకే ఓకే, సమాధానం తెలుసుకుందాం సుజాత గారు, ప్లీజ్. మీరు ఒక నిమిషం వెయిట్ చేస్తే, ఒక నిమిషం వెయిట్ చేస్తే సాహెబ్ గారు, నాకైతే మీరు క్లారిటీ ఇవ్వండి.
మీరు ఎందుకు చేయలేదు చెప్పండి?
I think నాకు తెలిసింది కూడా ఎంతవరకు వాలంటీర్స్ ని ఈసీ ఎలక్షన్స్ లో భాగంగా వాడుకోవచ్చు అని చెప్పింది అనేది ఒక డౌట్ అయితే ఉంది.
యా, ఖచ్చితంగా
జీవో కూడా చదువు చెప్తున్నారు, దాన్ని వాలంటీర్స్ కూడా ఉన్నారు అనేది.
ఆ జీవో ఫేక్ అండి. అక్కడ ఆశా గారు మీరు గమనించండి, సుజాత గారు చదివినటువంటి ఆ జీవోలో వార్డు సచివాలయం అని ఉంది. అక్కడ వాలంటీర్ అనేది not mention.
గ్రామ వార్డు సచివాలయాలు.
Ward సచివాలయం. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఒక అబద్ధాన్ని పదే పదే ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి అది నిజం నమ్మించే తాపత్రయం గల వాళ్ళు వైకాపా పార్టీ నాయకులు. ఆమె క్లియర్ గా జీవో చదివేటప్పుడు కూడా తప్పు చేస్తే ఎట్లండి? నేనేమంటానంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ అని చెబుతున్నారు. మరి విజయసాయి రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఓపెన్ గానే చెప్పారు కదా, వాలంటీర్ వ్యవస్థ మేము నియమించింది, మా కోసం పనిచేసే వాళ్ళు, వాళ్ళు మా వాళ్లే, వాళ్ళు మా వాళ్లే అని చెప్పి వక్కానిచ్చి చెప్పారండి. ఈ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ వచ్చినందువల్ల ప్రజలకు జరిగేటువంటి నష్టాలు కోకొల్లలు. నేను కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాను మీకు. వ్యక్తిగత సమాచారాన్ని దొంగలించి ఏ విధంగా మీరు మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటారండి? ఎక్కడ 50 ఏళ్లకి మీరు వర్క్ చేస్తున్నాము, 50 ఏళ్లకని పెట్టారు. అంత సేవా దృక్పథం గల వాళ్ళు మరి సామాజిక పెన్షన్లు ఎందుకు తగ్గిస్తా వస్తున్నారు? గతంలో 56 లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ లో సామాజిక పెన్షన్లు వచ్చాయి. లాస్ట్ మంత్ 52,60,000 మందికే సామాజిక పెన్షన్లు ఇచ్చారు. ఎందుకు సామాజిక పెన్షన్లు తగ్గిపోయినాయి? దీంతో పాటు గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ కి వీళ్ళకి సంబంధం లేదండి. హైకోర్టు పదే పదే చాలా సార్లు స్పష్టం చేసింది. హైకోర్టులో ఉన్నటువంటి జడ్జిలు కూడా అడిగారు మీకేం సంబంధం అని. నేనేమంటానంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్యాన్ని వీళ్ళు నెత్తినేసుకొని నిజంగా లబ్ధిదారులకు కాకుండా వైకాపా పార్టీ సానుభూతి పరులకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. నేను పదే పదే చెప్పేది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ వల్ల ఒక్క లాభం ఉందండి అని చెబుతున్నా. సామాజిక పెన్షన్లు ఇవ్వడంలో సక్సెస్ అని అంటున్నా, కానీ మిగిలిన అంశాల్లో వీళ్ళు ఫెయిల్యూర్. ఎందుకంటే ప్రభుత్వానికి అదేవిధంగా ప్రజలకు వారధిగా పనిచేస్తున్నారు అంటున్నారు, అది తప్పండి. ప్రభుత్వానికి అది ఇక్కడ వైకాపా పార్టీకి వాళ్ళ నాయకులకు వారధులుగా పనిచేస్తూ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే చాలా సందర్భాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా అసహనం వ్యక్తం చేశారు కొన్ని విషయాల్లో. మీకెందుకయ్యా కొన్ని విషయాలు మేము చూసుకుంటాం, మీరు మేము పెట్టినటువంటి వాళ్ళమని. సో దీంతో పాటు ఇప్పుడు సోదరు చెప్పుకుంటా వచ్చే జీవో కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ మీనా గారిని నేను 4 days back కలిసాం, ఆల్రెడీ ఆయనకి ఇచ్చాం, ఇన్పుట్స్ ఇచ్చాం, కొన్ని ఇన్పుట్స్. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎపిక్ కార్డ్స్ దగ్గర నుంచి ఇప్పుడు సోదరు చెప్పుకుంటా వచ్చారు, ఎలక్షన్ కార్డులు కూడా పంచుతున్నారండి. వాలంటీర్లకు ఏం సంబంధం అండి ఎలక్షన్ కార్డులు పంచడానికి? వాలంటీర్లకు ఏం అధికారం ఉంది? వాలంటీర్లు చేసేటువంటి నిత్యకృత్య పనులు ఏంటంటే మేడం, సచివాలయంలో కూర్చుంటా ఉంటారు వీళ్ళు. ఏ పార్టీ వాళ్ళకి ఎన్ని ఓట్లు ఉన్నాయి ఈ గ్రామాల్లో, వాళ్ళ నయానో భయానో బెదిరించేసి ఆ సంక్షేమ పథకాలు తీసిచ్చేస్తామని అంటాం. చాలా చాలా సందర్భాల్లో మేము పేపర్లో చూపించాము, మీడియాలో చూసాం, ప్రింట్ మీడియాలో చూసాం.
ఒకటి ఆశా గారు, ఆశా గారు,
మేము చాలాసార్లు ఎలక్షన్ కమిషన్ కూడా పంపిస్తేనే కదా ఎలక్షన్ కమిషన్ క్లియర్ అంది, వాలంటీర్లను మీకు ఎలక్షన్ కార్యక్రమాల్లో తీసుకోకూడదని చెప్పి కలెక్టర్లకు జీవోలు ఇచ్చారండి, కలెక్టర్ నోటీసులు పంపించారండి.
ఒకటి ఒకటి సాహెబ్ గారు, మీరు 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 మీరు
మీరు ఏదో చెప్పుకుంటా వస్తున్నారు సుజాత గారు. కలెక్టర్లకి 2 days 2 months back పంపించారండి, 2 months back పంపించారు.
ఏదన్నా చేస్తే ప్రజల దగ్గరికి వెళ్ళండి, మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి, మీరు కోర్టుల దగ్గరికి వెళ్ళొద్దు, మీరు కోర్టుల దగ్గరికి వెళ్ళొద్దు, మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి.
మీరు ఎందుకు అబద్ధాలు చెప్పుకుంటారు? ఆ ఫేక్ జీవో తీసుకొచ్చి వాళ్ళ సచివాలయం ఎలక్షన్ అంటే తీసుకొచ్చి మీరు ఫేక్ మాట్లాడతారే? ఫేక్ మాట్లాడేది ఏంటండి?
మీరు 40 సంవత్సరాలు పరిపాలన చేశారు, 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మీరు ఏం చేశారో అది చూపించి ప్రజల దగ్గరికి వెళ్ళండి.
మీరు ఏం చేశారు చెప్పండి. మీరు ఈ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, యువకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అరే ఇసుకలు దోచుకుంటున్నారు, మైనింగ్ దోచుకుంటున్నారు, వైన్లు దోచుకుంటున్నారు.
మీరేం చేశారు చెప్పండి. మేము చెప్తున్నాం ఈ రోజు, మేము చెప్తున్నాం, మేము చూసిన మంచి చూసి ఓట్లేయండి.
ఎక్కడండి ఇక్కడ మీ ముఖ్యమంత్రి గారు ఏం చేశారు మీ రాష్ట్రంలో చెప్పండి?
మేము ప్రతి ఇంటికి మంచి చేశాము, ప్రతి ఇంటికి మంచి చేశాము, ప్రతి ఇంటికి మంచి చేశాం కాబట్టి పరిపాలన చూసి మీరు ఓట్లేయండి అని అడుగుతున్నాం.
ఒక్కసారి చెప్పండి. మీ రాష్ట్రం ఎందుకు మీరు ఆర్గ్యూ చేస్తారండి? కాదండి, ఇప్పుడు మేము నిదానం చేస్తే ఆర్గ్యూ చేసాం. మీకు మేము మాట్లాడిన తర్వాత మాట్లాడండి, మేము మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
మీరు ఆ మాట ఎందుకు అడగట్లేకపోతున్నారు?
మీరు ఎందుకు ఫేక్ మాటలు మాట్లాడతారు?
మీరు ఆ మాట ఎందుకు అడగలేకపోతున్నారు?
ఫేక్ సర్టిఫికేట్లు వేశారు, ఏదో ఒక జీవో చదివారు, ఈ విషయం రాదా మా రాష్ట్రంలో?
మీరు ఆ మాట ఎందుకు అడగలేకపోతున్నారు అంటే మీరు చేసిన పరిపాలన చాలా అసమర్థ పరిపాలన అని మీరు ఒప్పుకుంటున్నట్లే కదా.
మీరు అసమర్థులండి, మీరు అసమర్థులు కాబట్టే కదా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, యువకులు దోసుకున్నారు, ఇసుక దోచుకుంటున్నారు.
మీరు అసమర్థ పరిపాలన చేసినట్లు మీరు ఒప్పుకుంటున్నట్లే కదా. మీ chandrababu నాయుడు ఒక అసమర్థుడు, ఒక అసమర్థుడు, ఒక అసమర్థ పరిపాలన చేశాడని మీరు ఒప్పుకుంటున్నారు కదా.
మీ రాష్ట్రంలో ఎన్టీపీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఏం మాట్లాడుతున్నారండి సుజాత గారు? ఒక అబద్ధాన్ని పదే పదే ప్రజల్లోకి తీసుకెళ్తానికి తాపత్రయపడతారేంటి?
మీరు చెప్పుకోలేని పరిపాలన మీరు చేశారా?
మీరు ప్లీజ్ వెయిట్ అండి, మీకు
మీరు
Okay
వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
చెప్పండి, మీరు చెప్పండి.
ఎందుకు ఊహించుకొస్తారు?
okay okay
వాస్తవాలు చెప్తే, వాస్తవాలు చెప్తే ఎందుకు ఊహించుకొస్తారండి?
ఆడవాళ్ళకి, డ్వాక్రా మహిళలకి అసలు
ఆశా గారు,
Sujatha గారు,
రుణాలే చెల్లించలేదు.
ఆశా గారు
మీరు
సుజాత గారు,
తను దగ్గరికి వచ్చినప్పుడు తెలుసో క్లారిటీ వచ్చింది.
చెప్పినటువంటి హామీలు,
మీరు చెప్పినప్పుడు మేము విన్నాం కదా,
సుజాత గారు,
మీరు ఏమన్నా చేస్తే మీరు అవి చెప్పండి.
పదే పదే అబద్ధాలు చెప్పుకుంటారు.
మీరు రైతు రుణమాఫీ చేశారా? డ్వాక్రా రుణమాఫీ చేశారా?
చేయలేదా? 3 విడతలు చేయలేదా?
మీరు ఏం చేశారు?
మేము నాలుగో విడత మేము వచ్చిన డబ్బులు 16,000 కోట్లు దొబ్బేశారు మీరు.
మీరేం చేశారు చెప్పండి. డ్వాక్రా రుణమాఫీ చేశారా? రైతు రుణమాఫీ చేశారా?
16,000 కోట్లు లాగేశారు రైతు రుణమాఫీ.
మీరు ఏం చేశారు? మీరు పెన్షన్లు ఇచ్చారా?
మీరు మాట్లాడుతున్నారు.
పిల్లలకి స్కూల్కి యూనిఫామ్లు ఇచ్చారా?
45 ఏళ్ళకు పెన్షన్ ఇస్తారన్నారు, ఏమైందండి?
మీరు ఏమి ఇచ్చారని మీరు చెప్పుకోలేకుండా, మీరు చెప్పుకోలేకుండా 23 సీట్ల దగ్గర మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టారు?
45 ఏళ్ళకు పెన్షన్ ఇస్తారన్నారు, ఏమైంది? ఈ రాష్ట్రం ఏం చేశారు? యువకులకు ఏం చేశారు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక వర్గాలకు ఏం చేశారో చెప్పండి.
ఎందుకు కూర్చోబెట్టారు?
మీరు ఏం చేయకుండా ఏదో చేసామంటారేంటి?
ఇట్లా నోరేసుకొని అరవటం కాదు, నోరేసుకొని అరవటం కాదు, మీరు నోరేసుకొని అరవటం కాదు.
మీరు ఏం చేయబట్టే కదా ఆంధ్ర రాష్ట్రం అల్లాడిపోతుంది. ఈ రాష్ట్రంలో రోడ్లు లేవు, తాగడానికి మంచినీళ్ళు లేవు, సంక్షేమ పథకాలు ఏం సంక్షేమ పథకాలు ఇచ్చారు?
మీరు ఏదైనా చేస్తే చెప్పండి, మీరు ఏమన్నా చేస్తే చెప్పండి, మీరు ఏమన్నా చేస్తే చెప్పండి.
మీరు ఎక్కడ సంక్షేమ పథకాలు ఇచ్చారు చెప్పండి? మీ నాయకులు చెప్పేస్తున్న సంక్షేమ పథకాలు అంటారు.
చేస్తే చెప్పుకోవడానికి
ఓకే
12 లక్షల కోట్లు అప్పులు
ఏమీ
ఓకే, ఎవరేం చేస్తారనేది ప్రజలు చూస్తూ ఉంటారు కదా.
చేసి నేనేదో చేశానంటారేంటి?
మీరు ఈ రోజు
ఆశా గారు
సుజాత గారు, సాహెబ్ గారు ప్లీజ్,
ఊరికే అరవడానికి వేదికల మీదకి
12 లక్షల కోట్లు అప్పులు చేసి మీరేదో సంక్షేమం
సుజాత
రావద్దండి,
చేశారంటారు.
గారు, సాహెబ్ గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, సుజాత గారు ప్లీజ్, సుజాత గారు ప్లీజ్,
ఊరికే అరవడానికి వేదికల మీదకి రావద్దు. మీరు ఏదైనా చేస్తే చెప్పుకోండి. మీరు చేసింది ఏమీ
ఆశా గారు
సుజాత గారు ప్లీజ్.
లేక ఈ రోజు అరుస్తున్నారు అందరి మీద.
ఇంతకు ముందు మీరు ఆర్గ్యూ చేస్తున్నప్పుడు సాహెబ్ గారు మాట్లాడేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని చెప్పి మీరు ఆర్గ్యూ చేశారు.
ఆమె అబద్ధాలు చెప్పి ఇదే ఆమె ఇది అంతే, ఇది కూడా చెప్తానే ఉంటాం, అబద్ధాలు చెప్పటం.
ఇప్పుడు సాహెబ్ గారు మాట్లాడుతుంటే మీరు మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్లీజ్ ఒక్క నిమిషం.
నేను నాది వినాలి కదా.
గతంలో ప్రభుత్వం ఏదైతే 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుందో చూసే మీకు ఎక్కడా లేని భారీ మెజారిటీ ఇచ్చారు. మీరు ప్రతిపక్ష హోదాలో పాదయాత్ర చేసినప్పుడు ఇచ్చేటువంటి హామీలు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాతే కదా హామీలు ఇచ్చారు. 45 సంవత్సరాలు దాటిన వరకు పెన్షన్ అని చెప్పారు, వాస్తవమే కదా?
మద్యపాన నిషేధం ఏదండి? మద్యపాన నిషేధం ఏది?
ఓకే సాహెబ్ గారు ఒక్క నిమిషం, సాహెబ్ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు
షాప్కి వెళ్ళండి.
ఆయన ఆయన
అన్ని టాపిక్స్కి వెళ్తే మళ్ళీ మనం డిబేట్ అవుతాం పెన్షన్స్ గురించి, ఎందుకంటే వాలంటీర్స్ వ్యవస్థలో పెన్షన్స్
కాదండి ఆశా గారు, ఇప్పుడు
ఆయన ఎందుకు రియాక్ట్
అనేది కూడా ఒక
ఆశా గారు
అవుతున్నాడండి? ఆయన ఎందుకు రియాక్ట్ అవుతున్నాడు?
పాత్ర పోషిస్తూ ఉన్నారు కాబట్టి.
ఆయన ఎందుకు రియాక్ట్ అవుతున్నారు చెప్పండి.
వాళ్ళు నిస్సిగ్గుగా అదే చండాలం పచ్చికాయలు చెబుతారు.
ఆయన ఏంటి బాధపడుతున్నాడు?
మేము ఏం చేస్తాం చెప్పండి?
ఆయన ఎందుకు నా ప్రశ్నకి ఆయన ఎందుకు
ఏముందిరా ఇతను ఎలా వెళ్ళిపోతున్నారుగా,
ఒక్క నిమిషం.
రియాక్ట్ అవుతున్నాడు చెప్పండి?
చెప్పండి.
ఆయన ఎందుకు రియాక్ట్ అవుతాడు?
ఆశా గారు,
మీరు
రియాక్ట్
ఇప్పుడు నాకు అవకాశం
ఒకటండి
అవుతారంటే మీరు ఇంతకు ముందు రియాక్ట్ అయి ఉన్నారు కదా సుజాత గారు, మీరేం ఇన్వాల్వ్ కాకుండా లేరు కదా.
ఇచ్చినప్పుడు నేను మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా.
డిబేట్ లో భాగంగా ఆయన మాట్లాడుతున్నారు, మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ప్రతిదానికి కౌంటర్ యాక్ట్ చేస్తున్నారు. మరి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే గతంలో TDP కి ఏదైతే
కాదండి ఆశా గారు, మీరు అడిగినటువంటి ప్రశ్న వైసీపీని అడిగారు, వైసీపీ పార్టీ నుంచి అడిగారు. మీరు దానికి మేము సమాధానం చెప్తున్నాం. వాళ్ళు 40 సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండడానికి విభజిత ఆంధ్రప్రదేశ్ లో 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి హామీలు చూసి మేము ఈ హామీ రైతు రుణమాఫీ హామీ ఇచ్చాము, అది
ఎక్కడ అడిగారు? ఎక్కడండి?
నేను అడిగిన ప్రశ్న అది కాదు
రైతు రుణమాఫీ ఇచ్చారు
100%
సుజాత గారు,
కదా, 16,000 కోట్లు పంపేశారు కదా మీరు.
చూపిస్తాము. చేసి చూపించామని ఓట్లు అడగండి, చేసి
నేను అడిగిన క్వశ్చన్ అది కాదు, నేను
మీరు 16,000 కోట్లు ఇచ్చేశారు,
చూపించామని ఓట్లు అడగండి.
అడిగిన ప్రశ్న అది కాదు.
మా మేనిఫెస్టో మేము
చేసి ఇచ్చారు,
మీరు కావాల్సిన సమాధానం ఇస్తే ఎట్లా?
చూపిస్తామండి, మా మేనిఫెస్టో మేము చూపిస్తాము, మేము చూపించి మేము
మీకు నచ్చిన సమాధానం ఇవ్వడం కాదు, మేము అడిగిన ప్రశ్నకి
ఏం చూపించారు?
ఓట్లు అడుగుతాం. మీ
సమాధానం ఇవ్వండి
మా
మేనిఫెస్టో మీరు చూపించి
ప్లీజ్.
మేనిఫెస్టో కూడా ఉంది చూడండి.
ఓట్లు అడగండి. మీరు చూపించి
మా మేనిఫెస్టో లేని పథకాలు చాలా ఇచ్చాం.
మేము అడిగిన
ఓట్లు అడగండి.
ఆశా గారు,
ప్రశ్నకి సమాధానం ఇవ్వండి ప్లీజ్.
మీ మేనిఫెస్టో 600 హామీలు ఇచ్చారు, అందులో ఒక్కటి చూపించి అడగండి, ఒక్కటి చూపించి అడగండి.
వీళ్ళు మేనిఫెస్టో ఇచ్చి మేము 9 పథకాల కన్సల్ట్ చేసామంటున్నారు. మీరు చేసిన నవరత్నాలు కాదు, నవమోసాలు చేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని.
మేము నవరత్నాలు మేము ప్రవేశపెట్టాం, మేము నవరత్నాలు చూపించి అడుగుతాం, మేము చూపించి అడుగుతామండి.
ఆంధ్ర రాష్ట్ర నవమోసాలు చేశారంటే నవరంధ్రాలు మూసేశారు మీరు. ఈ రాష్ట్రంలో చూడండి, అరే యువకులకు ఉద్యోగాలు లేవు, రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయింది.
మీరు 600 హామీలు చూపించి అడగండి.
మేము పదే పదే చెబుతుంటే చెవిటోడి ముందు చెంకుదినట్టుంటే అట్లా?
మీరు
ఈ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఏంది?
ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు?
యువకుల పరిస్థితి ఏంది?
మరి మీరు 23 సీట్లు ఎందుకు వచ్చినాయి మీకు?
ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంది ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో స్కూల్ మేట్ చేసేసారు. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కార్పొరేషన్ ఇచ్చారు.
మీకు 23 సీట్లు ఎందుకు వచ్చినాయి?
ఈ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఏంది?
మీకు ఎందుకు వచ్చినాయి 23 సీట్లు?
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళని నాశనం చేసేసారు.
మీకు 23 సీట్లు ఎందుకు వచ్చినాయి?
రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసేసారు.
ఎందుకు వచ్చినాయి మీకు 23 సీట్లు?
సుజాత గారు ఒక్క నిమిషం,
ఏదో గొప్పగా చేశామని చెబుతారు.
మీరు అన్ని చేస్తే 23 సీట్లు ఎందుకు వస్తాయి మీకు?
సుజాత గారు ఒక్క నిమిషం,
చెప్పండి.
మీకు 23 సీట్లు ఎందుకు వస్తాయి చెప్పండి?
సుజాత గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, ప్లీజ్ సుజాత గారు ఒక్క నిమిషం.
మీరు ఏం చెయ్యకనే మీ పాలన అంతా అవినీతిమయం కాబట్టి మీకు 23
నా ఆడియో వినిపిస్తుందా?
మీరు
సీట్లు వచ్చినాయి.
నా ఆడియో వినిపిస్తుందా మీకు?
అవినీతి చేయబట్టే కదా ఇప్పుడు, అవినీతి చేయబట్టే
ప్లీజ్.
మీకు అవినీతి
కదండి.
అడిగిన ప్రశ్నకి వచ్చే సమాధానానికి పొంతన లేకుండా ఉంది.
చేయబట్టే మీకు 23 సీట్లు వచ్చినాయి.
నేను అడిగింది పెన్షన్ గురించి, మీరు మళ్ళీ ఎటు ఎటో వెళ్తున్నారు. ప్లీజ్ ఒక్క నిమిషం అండి. సైదా గారు
మా ఆశా గారు, తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, సంతోషం. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ హయాంలో 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్న సమయంలో జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేశారు. గ్రామ పెత్తందారు.
దానివల్ల నష్టం ఏం జరిగిందో చెప్పండి సైదా గారు.
కాదు, నేను చెప్తాను,
ఎక్కడెక్కడ నష్టాలు జరిగినాయి చెప్పండి, నేను యాక్సెప్ట్
కంప్లీట్
ఎందుకు సాయి గారు నువ్వు
చేస్తాను.
చేయనివ్వండి, కంప్లీట్ చేయనివ్వండి ప్లీజ్.
తొందరపడతావు? ఎందుకు? ఇనువయ్యా, ఇను ఇను సరే ఇనండి అయ్యా,
అదే అదే చెప్పు వింటా.
ఎక్కడ నష్టం లేదండి, లాభం
చెప్పండి.
ఇనువయ్యా బాబు, చెప్తాను ఇను, చెప్తాను.
జరిగింది.
సుజాత గారు ప్లీజ్,
మీ జన్మభూమి కమిటీల
ఎందుకంటే
సుజాత గారు ప్లీజ్,
వాళ్ళు శుభ్రంగా భోజనాలు
ఆగమ్మా
సుజాత గారు ప్లీజ్,
పెట్టారు,
సుజాత గారు, మీరు ఆగండి.
ప్లీజ్,
మీ ఎమ్మెల్యే మీకు వచ్చి ఏ పార్టీ మాట్లాడకూడదా ఏంది?
అది బాగా లాభం జరిగింది.
మీ రెండు పార్టీలు
మీకు లాభం జరిగింది.
సుజాత గారు ప్లీజ్ అండి, ప్లీజ్ సుజాత గారు, సైదా గారు.
మాట్లాడాలా ఏంది?
ఎందుకంటే ఆశా గారు, ఈరోజు మనం చూసాం, మరి జన్మభూమి కమిటీలు గత ప్రభుత్వం ఏర్పాటు చేసి వాళ్ళు గొప్ప వ్యవస్థ అని చెప్పుకొని వాళ్ళు అధికారం నుంచి దిగిపోయారు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ వాలంటరీ వ్యవస్థ ఏర్పాటు చేసి గొప్ప వ్యవస్థ అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపుతా ఉన్నారు. ఇది వాస్తవం. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ వ్యవస్థ సరైనటువంటి పందాలు నడవటం లేదని చెప్పినటువంటి విషయం, ఎన్నికల విధుల్లో వాళ్ళని ఉపయోగించుకోకూడదని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటి విషయం మనం చూస్తా ఉన్నాం.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం మరి 5 సంవత్సరాలలో పరిపాలన చేసి అధికారం కోల్పోయిందో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఈ యొక్క వాలంటరీ వ్యవస్థ అనుసరించినటువంటి విధానాల మూలంగా ప్రజా వ్యతిరేకతోటి రేపు 2024 ఎన్నికల్లో ప్రభుత్వం కూలిపోవడం ఖాయం. ఇది వాస్తవం. నేను ఈ ద్వారా తెలియజేస్తానమ్మా. ఎందుకంటే వీళ్ళు ఈ విధంగా మరి మాట్లాడటం అనేది వీళ్ళే పెద్ద న్యాయ నిర్ణేతలు అనేట్టు, ఈ రెండు పార్టీలే ఈ రాష్ట్రాన్ని దేశాన్ని వరగబెట్టినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అసలు వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ వాస్తవాలేంటి, వీళ్ళ ప్రజల్లో ఏ విధంగా నమ్మకం ఉంది, వీళ్ళంతా గోబెల్స్ ప్రచారం చేసుకుంటా ఉన్నారు. పెద్ద పోటుగాళ్ళలాగా మాట్లాడుకుంటున్నారు ఈ పార్టీలు.
మీరు ఎక్కడ నుంచి చెప్పు మిత్రమా, మీరు గత 5 ఏళ్లలో ఎవరు చేసింది చెప్పు.
ఈ రోజు ప్రజలు గమనిస్తా ఉన్నారు వాళ్ళు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం తప్పు చేస్తుంది మీరు చెప్పు.
ఆగవయ్యా ఆగవయ్యా సాహెబ్, నువ్వు మాట్లాడు, ఆగు.
ఏం ఆగవయా, నువ్వు ఆగవయా, ఏం మాట్లాడుతున్నావు? మీరు చేసింది చెప్పండి, మీరు చేసింది చెప్పవయా, నువ్వు
ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అరే మేము నువ్వేం చేసావయ్యా?
మీరు చేసింది చెప్పవా, చెప్పు, మీరు చేసింది చెప్పు.
ఏంది నీ పరిస్థితి? ఈ రోజు మోడీ కాడి మోకరిల్లుతున్నావు పోయి, ఎక్కువ లేకుండా మోడీ కాడ మోకరిల్లుతున్నారు మీ పార్టీ పోయి.
రాష్ట్రాన్ని ముక్కలు చేసింది మీరు చెప్పవయా, ఏం మాట్లాడుతున్నావు? నీకు సిగ్గుందా లేదా? ఏమా what is saying?
ఎందుకు మాట్లాడతారు మీరు?
నీకు సిగ్గు లేదు.
ఈ రాష్ట్ర హక్కుల్ని
మీరు చేసింది చెప్పవా అంటే ఏమయ్యా సంబోధిస్తావు?
ప్లీజ్ సాహెబ్ గారు.
ఈ రాష్ట్ర హక్కుల్ని కాలు రాసింది మీరు.
మీరు మాట్లాడటం నేర్చుకోండి ముందర, మీరు మాట్లాడటం నేర్చుకోవాలి.
మోడీ కాడ పోయి మోకరిల్లుతున్నారు మీరు. మోడీ కాడ పోయి మోకరిల్లుతున్నారు.
కాదండి, నేను అడిగాను, మీరు మాట్లాడటం నేర్చుకోవాలి.
ఇంకా మీరు మాట్లాడుతున్నారు. ఇంకా మీకు మాట్లాడే అర్హత మీకు లేదు బ్రదర్, మీకు మాట్లాడే అర్హత మీకు లేదు.
వైకాపా వాళ్ళంటే మీరు తలకాపం చేస్తే ఎట్లా? నీకుందా అర్హత? నీకుందా అర్హత?
ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి వాళ్ళు మీరు.
నీకుందా అర్హత? రాష్ట్రాన్ని నాశనం చేశారు, సిగ్గు లేకపోతే అక్కడ మాట్లాడుతున్నారు.
మీరు జగన్ పార్టీ మాట్లాడితే మేము చూస్తా ఊరుకున్నారా?
పిల్ల Congress తల్లి Congress, పిల్ల Congress తల్లి Congress మీరు, పిల్ల Congress తల్లి Congress, ఏమీ లేదు, ఇద్దరు ఒకటే.
మీ ఇష్టానుసారంగా ప్రచారం చేస్తుంటే మేము మాట్లాడకుండా ఊరుకున్నారా? మేము
మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఎవరు
పిల్ల Congress తల్లి Congress. మీరు
మీరు అనుకోవచ్చు, మీరు ఆ విధంగా భ్రమపడండి, మేమేం చేయలేము దానికి. మీరు ఈ విధంగా భ్రమపడి మీరే గొప్ప వాళ్ళు అనుకుంటే మేము చేయగలిగింది ఏం లేదు. ప్రజలు గమనిస్తా ఉన్నారు.
ఇక్కడ గొప్ప కాదు, ప్రజలకు మీరు ఏం చేశారని నేను అంటున్నాను, దాన్ని చెప్పండి వివరంగా.
మీరు మోడీకి ఏ విధంగా తొత్తులుగా మాట్లాడారో అనుసరిస్తున్నారు, అర్థమవుతా ఉంది.
ఎవరు తొత్తులు ఎవరో అర్థమవుతుంది, కానీ మీరు ప్రజలకు ఏం
ఈ రాష్ట్ర హక్కుల్ని
ఓకే
చేశారో చెప్పండి.
కాలరాస్తున్నారు మీరు.
ఓకే, మళ్ళీ మోడీ కేంద్రం
రాష్ట్ర హక్కుల్ని, తెలుగు ప్రజల హక్కుల్ని మోడీ దగ్గర తాకట్టు పెట్టి మాట్లాడుతున్నారు.
ఇవన్నీ ప్రాజెక్టులు అంటే చాలా లెంతీ టాపిక్ అది.
కాదు ఏమండి ఆశా గారు,
ప్లీజ్ మన వాలంటీర్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వాలంటీర్ వ్యవస్థ గురించే మాట్లాడదాం. స్టిక్ ఆన్ అయ్యి ప్లీజ్. సాహెబ్ గారు ఇంకేదైనా ఉందా?
ఆశా గారు,
సాహెబ్ గారు మమ్మల్ని మాట్లాడండి, మీరు మాట్లాడప్పుడు మీరు మాట్లాడలేదు, ఎందుకు అడ్డుపడతారు మీరు?
ఒకటి ఇక్కడ కాదండి ఆశా గారు, ఇను మిత్రమా,
సారీ సాహెబ్ గారు, సైదా గారు, సైదా గారు
కాదండి, మీరు రెండు పార్టీలు మాట్లాడుకుంటున్నారు.
ఆశా గారు ఆశా గారు, అరే
సైదా గారు,
మా వర్షం కూడా వినాలి కదా, మా
ఇను మిత్రమా నువ్వు. ఆశా గారు
సాహెబ్ గారు ఒక్క నిమిషం అండి.
వర్షం కూడా మీరు వినాలి కదా సాహెబ్
ఇక్కడ
సాహెబ్ గారు ఒక్క
గారు.
ఇను మిత్రమా నువ్వు, ఇను ఓపుకున్నాను, ఇను ఆశా గారు,
నిమిషం, సాహెబ్ గారు ఒక్క నిమిషం, సాహెబ్ గారు ఒక్క నిమిషం, సాహెబ్ గారు ఒక్క నిమిషం, సాహెబ్ గారు ఒక్క నిమిషం,
మీకుండాలి ఓపిక, మాకు కాదు, మీకుండాలి ఓపిక.
ఆశా గారు,
మేము కూడా అంటున్నాం, మీకుండాలి ఓపిక.
సాహెబ్ గారు ఒక్క
ఆశా గారు,
ఈ రెండు పార్టీలు కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తారు.
నిమిషం ప్లీజ్. సైదా గారు చెప్పండి.
It is clear. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ప్రజలన్నీ గమనిస్తున్నారు.
ఆశా గారు
జగన్మోహన్ రెడ్డి గమనిస్తున్నారు, chandrababu ని గమనిస్తున్నారు.
అన్ని గమనిస్తున్నారులే బ్రదరు, ఎందుకు మిత్రమా?
ఈ రెండు పార్టీలు కూడా మోడీకి తొత్తులుగా మారిపోయారు.
ఇప్పుడు దింపుడు కళ్ళ ఆశతో వచ్చారు మీరు, దింపుడు కళ్ళ ఆశతో వచ్చారు,
ఈ రాష్ట్ర ప్రయోజనాలను, ఈ రాష్ట్ర హక్కుల్ని
సాహెబ్ గారు ప్లీజ్.
ఎందుకు ఆర్గ్యుమెంట్ చేసుకుంటా?
కాలరాస్తున్నారు. ఏ హుజూర్ అంటున్నారు. ఎందుకు మీరు మాట్లాడతారు ఇంకా? ఈ 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేవు.
ఆశా గారు,
మీ రెండు పార్టీలని, జగన్మోహన్ రెడ్డి గారిని, chandrababu గారిని నమ్మే
ఆశా గారు ఆపాయ
ఆశా గారు, ఆశా గారు
పరిస్థితి లేవు.
సోది చెప్పుకోకండి, 24 గంటలు సోది చేసుకొని
అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం
సాహెబ్ గారు
చెప్తున్నారు, ఆపండి,
ఇవ్వండి.
ప్లీజ్, మీ యొక్క వెర్షన్ మీరు ప్రజలకి చూపించారు కదా, మీరు మాట్లాడారు, సుజాత గారు మాట్లాడారు, రెండు పార్టీలు మాట్లాడింది ప్రజలు విన్నారు.
మమ్మల్ని మాట్లాడినండి.
సైదా గారు మాట్లాడుతుంటే ఎందుకు ఇంటరాప్ట్ చేస్తున్నారు?
అవునండి, ఇప్పుడు ఆశా గారు,
ప్లీజ్ ప్లీజ్.
అమ్మా ఆశా గారు, ఈ రెండు పార్టీలు వాస్తవాలు చెబుతా ఉంటే ఉలిక్కి పడతా ఉన్నారు. ఏం చేయాలి మేము చెప్పండి?
అయ్యా, Congress పార్టీ ఏం చేస్తుందో చెప్పమని అడుగుతున్నారు.
ఇప్పుడు ఈ రెండు పార్టీలు కూడా మేము వాస్తవాలు మాట్లాడితే ఉలిక్కి పడతా ఉన్నారు.
మీరు Congress పార్టీగా మీరేం చేస్తారో చెప్పమని అడుగుతున్నారు.
ఆగిపోయే దీపాన్ని వెలిగిస్తున్నట్టుగా ఏమో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, అహంకారంతో మాట్లాడుతున్నారు.
అంతేగాని అది మీరు చెప్పుకోలేక, గత చరిత్ర గురించి మాట్లాడితే ఎట్లా?
ఈ రెండు పార్టీలు అహంకారంతో మాట్లాడుతున్నాయి, ప్రజలు గమనిస్తున్నారు.
ఎవరు అహంకారంతో మాట్లాడుతున్నారు? మీరు Congress పార్టీ చేసినంత మోసం ఆంధ్రప్రదేశ్ కి ఇంకెవ్వరూ చేయలేదు.
ఓకే
ఏం చేశారు చెప్పమ్మా, చెప్పు చెప్పు సుజాత గారు.
Congress పార్టీ చేసినంత మోసం, Congress పార్టీ చేసినంత మోసం ఆంధ్రప్రదేశ్ లో 50 సంవత్సరాలైనా మీకు ఒక ఎమ్మెల్యే సీట్ రాదు.
మీరు వినండి, బట్టగాల్చి నెత్తినేయడం కాదు, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ మీ జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ మీ వైఎస్ఆర్ పార్టీ.
మీకు ఒక్క ఎమ్మెల్యే సీట్ రాదు. 50 సంవత్సరాలు రాసి పెట్టుకోండి.
ఇంకా మాట్లాడతారు, ఇంకా మీరు మాట్లాడతారు Congress గురించి.
50 సంవత్సరాలైనా మీకు రాదు. 50 సంవత్సరాలైనా మీకు ఒక్క ఎమ్మెల్యే సీట్ రాదు. గుర్తు రాసి పెట్టుకోండి మీరు, 50 సంవత్సరాలైనా రాదు.
నాకు ఆలోచిస్తున్నాం, సొంత చెల్లెల మీద టార్గెట్ చేసి మాట్లాడుతుంటే మాట్లాడిన దుర్మార్గులు మీరు.
మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుల్ని మీరు అదే కుటుంబాలు చూసుకొని మీరు మాత్రం రాహుల్ గాంధీ మాత్రం ప్రధానమంత్రి అయిపోవాలి, మిగిలిన వాళ్ళు మాత్రం ముఖ్యమంత్రులు అవ్వకూడదు.
సొంత చెల్లెలు షర్మిల టార్గెట్ చేసి మాట్లాడుతుంటే మాట్లాడే దుర్మార్గులు మీరు. మీరు మాట్లాడే నైతిక అర్హత మీకు లేదు. ఒక ఆడబిడ్డగా ఆలోచించండి
సుజాత గారు,
ముఖ్యమంత్రులు రాహుల్ గాంధీ మాత్రం
సుజాత గారు, ఒక
సైదా గారు,
ప్రధానమంత్రులు అయిపోవాలి,
ఆడబిడ్డగా ఆలోచించండి. మీరు ఎందుకు
టాపిక్ ఇప్పుడు
అందరికీ
అనవసరంగా నోరు
కుటుంబ పాలన
అయిపోవాలి, మీరు పొద్దున్నే అయిపోవాలి.
మీరు
లేదంటే చెల్లిని
ఆయన భలే
Congress పార్టీని విమర్శించే
పంపించారా తల్లిని పంపించారా ఏ విధంగా
చెప్తారులేండి, ఆపండి.
అర్హత స్థాయి
ఆ
అన్నది అనేది కాదు.
మీకు లేదు, అది గుర్తుంచుకొని
చచ్చిన పాము అది Congress
Please
మాట్లాడండి.
అది ఒక
ఈ
please
చచ్చిన పాము.
ఇష్టానుసారంగా
please
ఆ చచ్చిన
Congress
please
పాముని ఎవరు చంపాలనుకుంటారు చెప్పండి?
మీద మాట్లాడితే మీరు అందరూ కుటుంబాలు అయిపోవడం ఉన్నది
Sujatha గారు ప్లీజ్, సైదా గారు ప్లీజ్,
ఆ చచ్చిన పాముని ఇంకా చంపాలని ఎవరు అనుకోరండి, ఎవరు అనుకోరు.
సమంజసం కాదు. మీరు కూడా Congress పెంచినటువంటి మొక్కన్న విషయాన్ని మర్చిపోవద్దు.
సైదా గారు, సైదా గారు, సైదా గారు,
Congress పార్టీ పెంచిన మొక్కని మీరు మర్చిపోవద్దు.
Congress
ఎందుకమ్మా ఇట్లా దుర్మార్గం Congress మీద మీరు మాట్లాడతారు?
సైదా గారు, టాపిక్ నెట్టో తీసుకెళ్తున్నారు.
ఇది కరెక్ట్ గా తల్లి
పార్టీ
టాపిక్ డీవియేట్
సుజాత గారు ఈ విధంగా
దేశానికే పట్టిన దరిద్రం అండి.
అవుతుంది. ప్లీజ్
మాట్లాడతారు కరెక్ట్ కాదు.
ఈ దేశానికే పట్టిన దరిద్రం Congress పార్టీ.
ప్లీజ్ ప్లీజ్ సుజాత గారు,
ఈ దేశానికే పట్టిన దరిద్రం
మేము కాదు, మీరు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి
సుజాత గారు ప్లీజ్.
ఏదైనా ఉందంటే అది Congress
పీడ
ఏ పార్టీ ఏ
పార్టీ, అదొక
మీరు ప్రజలు
స్థితిలో ఉందో
Congress పార్టీ.
గమనిస్తారు, మిమ్మల్ని ఇంటి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
తేల్చడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అది
Congress లేకపోతే
ప్లీజ్ అండి,
Congress పార్టీ ఒక
ఈ దేశం ఈ
డిబేట్ లో మనం అనుకోవడం కాదు.
చచ్చిన పాము లాంటిది, దాన్ని చంపాలని
పరిస్థితుల్లో ఉండేది కాదు.
సుజాత గారు ప్లీజ్.
మీరు
ఎవరు అనుకోరు.
నిమిషం
అది
ఈ దేశాన్ని నాశనం చేస్తున్న
ప్లీజ్,
గుర్తుపెట్టుకోండి మీరు.
మోడీకి తొత్తులుగా మారిపోయారు.
ఒక్క నిమిషం ప్లీజ్.
ఈ దేశాన్ని నాశనం చేస్తున్న మోడీకి తొత్తులుగా మారిపోయారు.
ఓకే, దేశం గురించి మాట్లాడితే తర్వాత డిబేట్ లో మాట్లాడదాం.
బీజేపీకి తొత్తులుగా మారిపోయారు.
సైదా గారు, సాహెబ్ గారు,
మీకేమాత్రం సిగ్గు గౌరవం ఉంటే మరోసారి Congress దయచేసి మాట్లాడొద్దు.
సాహెబ్ గారు, సాహెబ్ గారు,
ఇది మాత్రం గుర్తుంచుకోండి సుజాత గారు.
ఎవరికి వార్నింగ్లు ఇస్తున్నాడండి ఆయన? ఎవరికి వార్నింగ్లు ఇస్తున్నాడు?
సాహెబ్ గారు, సాహెబ్ గారు, మీరు రెస్పాండ్ అవుతారా?
Congress పార్టీని అంటే గుర్తు పెట్టుకోండి అంటున్నాడు.
నేను రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళమంటారా?
ఏంది, ఎవరు గుర్తు పెట్టుకోలేదు Congress పార్టీని? అది ఎప్పుడో గాల్లో కలిసిపోయింది, అది ఎప్పుడో
సుజాత గారు, సుజాత గారు ప్లీజ్,
ఎందుకమ్మా మీరు ఉలిక్కి పడతారు?
గాల్లో కలిసిపోయింది.
మరి Congress గురించి మాట్లాడుతున్నారంటే మీరు
Congress పార్టీ
సుజాత గారు ప్లీజ్,
భయపడుతున్నారు.
ఎక్కడుంది చెప్పండి?
Congress గురించి
వార్నింగ్స్
Congress పార్టీ
భయపడుతున్నారు.
అనేది
ఎక్కడుంది చెప్పండి? ఇవాళ ఏదో షర్మిల గారి పేరు పట్టుకొని మీరేదో కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదడానికి వచ్చారు.
Congress గురించి ఉలిక్కి పడుతున్నారు మీరు. మా గురించి ప్రస్తావించమాకండి.
మీరు గోదావరి ఈదడానికి వచ్చారు.
మీకు ధైర్యం ఉంటే అమ్మ సుజాత గారు, మీకు ధైర్యం ఉంటే, మీకు చావు ఉంటే దయచేసి Congress గురించి మీరు మాట్లాడవద్దు.
50 సంవత్సరాలైనా మీరు ఆ గోదావరిని ఈదలేరు మీరు, గోదావరిని ఈదలేరు మీరు. అది గుర్తుపెట్టుకోండి మీరు,
ఎందుకు Congress పైన పడతారు మీరు? Congress అంటే
ప్లీజ్ అండి,
గుర్తుపెట్టుకోండి.
భయం కాబట్టి మీరు మాట్లాడగలుగుతున్నారు
Congress పార్టీ
ప్లీజ్ ప్లీజ్.
మీరు.
చచ్చిన పావుతోటి సమానం, చచ్చిన పావుతోటి సమానం అది Congress పార్టీ.
సుజాత గారు, సుజాత గారు, సుజాత గారు, ఏ పార్టీ ప్రభావం ఏంటి అనేది ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు.
అమ్మ సచ్చిన బాబు బతికిన బాబు మీరు చూస్తున్నారు.
ప్లీజ్ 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 అండి, ప్లీజ్. సాహెబ్ గారు, పాయింట్ మాట్లాడదాం. పాయింట్ అనుగుణంగా వాలంటీర్ వ్యవస్థ గురించి ఏమైనా చెప్పాలంటే చెప్పండి.
అలాగే తప్పకుండా అండి. ఇప్పుడు ఆరోపణలు చేసుకోవటం కాదు, నేను అనేది ఏంటంటే ఆర్గ్యుమెంట్ చేసుకుంటే ఉపయోగం ఉండదండి.
కేవలం వాలంటీర్స్.